ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో సాయినాథుని దక్షిణ రహస్యం. బాబా దృష్టిలో దక్షిణ అంటే కేవలం ధనం కాదు. బాబా లీలలు వినడం ద్వారా మనకు లభించిన జ్ఞానంతో ఎప్పుడు ఏది ఎలా సమర్పించాలో తెలుసుకోవడమే అసలైన దక్షిణ. తన భక్తులను తన వద్దకు రప్పించుకుని వారి కర్మఫలాలను తొలగించడానికి, ఈ జన్మ బంధాల నుండి విముక్తులను చేయడానికి అడిగి మరీ దక్షిణ తీసుకునేవారు. కొందరిని అరిషడ్వర్గాలనే 6 కాసులు దక్షిణగా ఇవ్వమని అడిగేవారు. సాయినాథుడు తన భక్తులను వారి శ్రేయస్సు కోసం త్యాగం విలువను బోధించటానికే దక్షిణ ఇవ్వమని చెబుతూ ఉండేవారు. భగవంతుడు ప్రసాదించినది కృతజ్ఞతతో తిరిగి భగవంతునికే సమర్పిస్తున్నామని గుర్తించడమే దక్షిణలో ఉండవలసినటువంటి భావం. పత్రం, పుష్పం, ఫలం ఏది నీటితో అయినా సరే వీటిలో ఏదైనా భక్తితో సమర్పిస్తే చాలు, సాయినాథుడు స్వీకరిస్తారు.